సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే ఏం సాధన చేయాలి అంటే జీవితం అంతా సాధనే అండి. చదువు ఒక సాధన. చిన్నప్పుడు అక్షరాలు రుద్దిస్తారు, వాటితో మెల్లగా ఆ, పదాలు పలుకుతాం, తర్వాత లైన్లు పలుకుతాం, తర్వాత పారాగ్రాఫ్లు ప- పలుకుతాం, తర్వాత పాఠ్య పుస్తకాలు చదువుతాం. అట్లా జీవితం అంతా ఒక సాధన. వాటిలో ముఖ్యంగా మన యుక్త వయసు వచ్చేసరికి ఆలోచనలు కంట్రోల్ చేసుకోవడం ఒక సాధన, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం ఒక సాధన, మనం చేసే పనిలో మెలకువలు నేర్చుకుంటూ మనం ఉన్నత స్థితులకు ఎదగడం ఒక సాధన, మనం చేసే ఉద్యోగం ఒక సాధన, మనం డబ్బులు సంపాదించి దాన్ని జమ చేయడం, దాన్ని డబుల్ చేయడం, రెట్టింపు చేయడం ఒక సాధన. మనం చేసే ప్రతి పనిలోనూ సాధన, సాధన, సాధన అనేది ఉందండి. సో ఇన్ని సాధనలు చేసుకుంటూ జీవితాంతం ఉండే బదులు ఒకటి చేస్తే ఈ సాధనలన్నీ దాంట్లోనే జస్ట్ చాలా షార్ట్ స్పాన్లో చేసుకోవచ్చు. అదే ధ్యానం. సో ధ్యానాన్ని సాధన చేశారనుకోండి, మీ మనసులోని ఆలోచనలు కంట్రోల్ చేయడం నేర్చుకుంటారు, ఎమోషన్స్ కంట్రోల్ చేయడం నేర్చుకుంటారు, మీలోని లోపాలు తొలగించుకోవడం సాధన చేస్తారు, మీలోని గొప్ప గొప్ప గుణాలను యాక్టివేట్ చేయడం సాధన చేస్తారు, మీలో ఉన్న ఔన్నత్యాన్ని యాక్టివేట్ చేస్తారు, మీ హృదయాన్ని యాక్టివేట్ చేయడం సాధన చేస్తారు, భగవంతునితో కనెక్షన్ పెంచుకోవడానికి సాధన చేస్తారు, భగవంతునిలో మమేకం అవడానికి సాధన చేస్తారు. అన్నీ కూడా జస్ట్ రోజు అర్ధగంట ధ్యానం చేస్తే మీకు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ధ్యానాన్ని మీ జీవితంలో ఒక భాగంలాగా చేసుకుంటూ జీవితంలో ధ్యానం ద్వారా ఒక ఉన్నత స్థితికి, ఉచ్చ స్థితికి రైజ్ అవుతూ ప్రపంచానికి మీరు ఒక ఆదర్శంగా నిలవడానికి చాలా మంచి ఆస్కారం ఉంది. కాబట్టి World Meditation Day December twenty first రాబోతుంది. So December twenty first night ఎనిమిది గంటలకు దాజీ గారు, అంటే Kamlesh D Patel Heartfulness president గారు, అందరినీ ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ధ్యానంలో కూర్చోమని రిక్వెస్ట్ చేశారు. అది మా కోసం కాదు, మీకోసమే, అందరి కోసం. ఒకే హృదయం, ఒకే ప్రపంచం. మనసు, స్వేచ్ఛ, వ్యక్తిత్వం, ఈ మూడు నేను అనేది డెవలప్ చేయడానికి విడదీసే కారణాలైతే హృదయం అన్నింటినీ కలిపే ఒక గొప్ప సాధనమే హృదయం. అందువల్ల ఒకే హృదయం, ఒకే ప్రపంచం, ఏకాత్మ అభియాన్ అని ఆ, దీంతో ఈ సాధన జరుగుతుంది. అందువల్ల డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఇరవై ఒకటో తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ధ్యానంలో కూర్చోవడానికి ప్రయత్నించండి. కింద లింక్ ఇస్తాం, ఆ లింక్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. జీవితంలో సాధన అనేది చాలా సింప్లిఫై చేస్తూ heartfulness ధ్యానంలోని ప్రాణాహుతి శక్తి మిమ్మల్ని చాలా ఉన్నత స్థితులను చేర్చడానికి ఉపయోగపడే ఈ సాధనను మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Please register for World Meditation Day. Heartfulness సంస్థ మిమ్మల్ని ఈ రిక్వెస్ట్ చేయమంటుంది. Thank you.